Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది మహాలక్ష్మి దీపం అండి. ఈ దీపం ఏ రకంగా పెట్టాలి, ఏ రోజు పెట్టాలి, ఎన్ని వారాలు పెట్టాలి, పెట్టే పద్ధతి అంతా ఈ వీడియోలో మీకు చెప్తానండి. కానీ ముఖ్యంగా ఈ దీపం దేనికోసం పెడతామనేది మీకు చెప్తున్నాను నేను. ముఖ్యంగా మనం ప్రతి ఒక్క మనిషిలో బాధలు కష్టాలు అనేవి వస్తాయండి. అది ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, సంతానం కోసం అవ్వచ్చు, పిల్లల కోసం అవ్వచ్చు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సమస్య. ఇలాంటి సమస్య అన్నిటికీ మనకి ఎక్కువగా కావాల్సింది డబ్బుతో ఉన్నదితో కూడుకునే ఉంటుంది. సో అలాంటి అనుగ్రహం మనకి కావాలి అంటే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి. సో మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కావాలి అంటే మనకి శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది మనకు కావాలి. శుక్రుడికి యొక్క అధిపతి మహాలక్ష్మి కాబట్టి మనం ఈ పూజ అనేది చేసుకోవాలి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు ఏ రకంగా చేసుకోవాలని మీకు చూపిస్తాను నేను. ముందుగా దీనికి కావాల్సిన సామాన్ అనేవి మనం చూసుకుందాం. దీనికి కావాల్సిన సామాన్ ఏంటంటే 4 మెట్టి ప్రమిదలండి, ఒక చెక్క ముక్క తీసుకోవాలి, కొంచెం బియ్యం పిండి, ఒక గిన్నె, ఒక స్పూన్, కొంచెం గ్లాస్తో వాటర్, అదేవిధంగా పసుపు, గంధము, అక్షతలు, ఎరుపు రంగు పువ్వులు తీసుకోవాలండి. అది విరజాజులు కానీ, సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, సంపంగి కానీ, అంటే సువాసన వచ్చే ఎక్కువగా సువాసన భరితమైన పువ్వులు అనేవి తీసుకోవాలి. తెలుపు పువ్వు అనేది తీసుకోవాలి. అదేవిధంగా పసుపు ఒత్తులండి, పసుపు ఒత్తులు తీసుకోవాలి. దీపానికి నెయ్యి తీసుకోవాలి, పటికీ పంచదార తీసుకోవాలి, కొంచెం కాటన్ అనేది తీసుకోవాలండి. దూది పత్తి అంటాం కదా, సో కొంచెం పత్తి అనేది తీసుకోవాలి. హారతి కర్పూరం బిళ్ళ ఒకటి తీసుకోవాలండి. సో దీపం వెలిగించడానికి మీకు అగరబత్తితోనైనా వెలిగించవచ్చండి. ఇవి కావాల్సిన సామాన్ అండి. ఇప్పుడు మనం తయారు చేసే పద్ధతి అనేది చూద్దాం. ముందుగా మీరు చిన్న గిన్నె తీసుకొని అందులో 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని తిక్కగా కలుపుకోవాలండి. అంటే ముగ్గు వచ్చే పరంగా మనం కలుపుకోవాలి. దాన్ని కలిపి పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు మీకు చెక్క ముక్క తీసుకోమని చెప్పాను కదా, ఆ చెక్క ముక్క అనేది తీసుకొని దాన్ని శుభ్రంగా వాటర్తో కడిగి గుడ్డతో తుడుచుకొని పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసి పెట్టుకున్నాం కదండి బియ్యం పిండి ముద్దని, దాన్ని మనం దానితో మట్టుగా ముగ్గు అనేది వేసుకోవాలి. కేవలం కమల పువ్వు, లోటస్ పువ్వు మాత్రమే వేసుకోవాలండి. కమల పువ్వు మాత్రమే వేయాలి. నేను చూపించిన ప్రకారంగా లోటస్ పువ్వు అనేది వేసుకొని అది పక్కకు పెట్టుకుంటారు. మట్టి ప్రమిదలో దీపాలు అనేవి తయారు చేసుకుంటారు. ప్రమిది కింద ప్రమిది పెట్టి 2 ప్రమిదలుగా చేసి 2 జోడీలుగా చేసి 4 ప్రమిదలు పెట్టుకుంటారు. ఇప్పుడు ప్రమిదిలో మనం ముందుగా ఇక్కడ ఏం చేయాలి అంటే గంధం పెట్టి బొట్టు పెట్టి అలంకరించుకునేక అందులో పటికీ పంచదార వేసుకోవాలండి. ఇక్కడ నైవేద్యాన్ని ఆల్రెడీ మనం సమర్పిస్తున్నట్టు ఇక్కడ మీరు పటికీ పంచదార బదులు మీరు ఇక్కడ అక్కడ షుగర్ కానీ లేదంటే ఇంకా పెద్ద పటికీ పంచదార ముక్కలు కానీ ఏవైనా ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. కేవలం పటికీ పంచదార సంబంధించిన వస్తువు ఏదైనా వాడుకోవచ్చు ఇక్కడ. అప్పుడు దాంట్లో నెయ్యి వేసుకొని మన పసుపు రంగు ఒత్తులు అనేవి అందులో మనం పెట్టుకోవాలి. పెట్టుకునేక దాన్ని మనం తడి చేసుకొని దాన్ని ఎడ్జెస్ ఉంటాయి కదండి, దాన్ని కర్పూరంతో మనం దాన్ని అంటించుకోవాలి. కర్పూరంతో దాన్ని గట్టిగా మనం పాముకుంటూ ఉండాలి.
ఇప్పుడు ప్రమిదలు కూడా తయారైపోయాయి కదండి. ఈ ప్రమిదలు మనం తీసుకెళ్ళి ఇప్పుడు లోటస్ ప్లాంక్ చెప్పాను కదా, దాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ప్రమిదలు తీసుకెళ్ళి ఆ లోటస్ మీద పెట్టాలండి. సో లోటస్ కూడా మనం గంధం పెట్టి పువ్వు కుంకుమ పెట్టి కక్షింతలు వేసి తర్వాత మనం వాటి మీద దీపాలు అనేవి పెట్టుకోవాలి. ఈ దీపాలు పెట్టేటప్పుడు కూడా పైన పువ్వు మాత్రమే పెట్టాలండి, కింద కాడల మీద కాడ మీద పెట్టకూడదు, పైన రెక్కల మీద మాత్రమే పెట్టుకోవాలి. ఈ దీపాలు రెండింటినీ కూడా వీడియోలో చూపించిన ప్రకారంగానే పెట్టుకోవాలండి. సో పెట్టి మనం అగరబత్తితో దీపం అనేది వెలిగించుకుంటాం, ఒత్తితోనైనా దీపం అనేది వెలిగించుకుంటాం. వెలిగించుకున్న దీపాలు అనేవి ఉత్తరం వైపు చూస్తూ ఉండాలండి. ఇది ఉత్తరం వైపు మాత్రమే చేయాలి. ఇది 6 నుంచి 7 గంటల మధ్యలో మాత్రమే చేయాలి. ఉదయం 6 నుంచి 7 గంటల లోపల మాత్రమే చేయాలి. ఎందుకంటే ఇది మహాలక్ష్మి అనుగ్రహం కావాలి కాబట్టి, మనకు శుక్రగ్రహంకి అనుగ్రహం కూడా కావాలి కాబట్టి ఇది 6 నుంచి 7 లోపల మనం పూజ అనేది చేసుకోవాలి. అదేవిధంగా ఇది మనం ఉత్తరం వైపు దీపం అమ్మవారి ఎదురుగా పెట్టుకోవాలి. ఆ ఉత్తరం వైపు మన లక్ష్మీదేవి ఫోటో పెట్టి ఆ ఫోటోకి ఎదురుగా మన 2 దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఇది 9 శుక్రవారాలు కానీ 11 శుక్రవారాలు కానీ ఈ పూజ అనేది చేయాలండి. సో దీపం వెలిగించి అక్కడ పెట్టేశాక మనం పువ్వులు ఏమైనా సమర్పించుకోవాలి. ఇప్పుడు మహాలక్ష్మి అష్టకం ఉంటుంది కదండి, ఆ అష్టకాన్ని 3 సార్లు చదవాలండి. ఆ దీపం ఎదురుగా మనం ఆసనం కూర్చొని ఆ దీపం ఎదురుగా మనం మహాలక్ష్మి అష్టకాన్ని 3 సార్లు చదువుకోవాలి. పిండితో చేసిన ప్రాసెస్ అంతా ముందు రోజు చేసి పెట్టుకోవచ్చండి. మనం దాన్ని ముద్దగా తయారు చేసుకొని ముందు రోజు ప్లాంక్ మీద ముగ్గు అనేది వేసుకొని ముందు రోజు పెట్టుకోవచ్చు. తెల్లారుజామున రెడీగా ఉంటుందండి, అలా కూడా చేసుకోవచ్చండి. మీరు వేసే కమలపు ముగ్గు అనేది తడి బియ్య పిండితో మాత్రమే వెయ్యాలండి, పొడి బియ్య పిండితో వేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి.
చూసారు కదండి వీడియో. నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.